నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలంలోని మూడు వ్యవసాయ సహకార సంఘాల పిఏసిఎస్ కు నూతన చైర్మన్లు నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా వెంకటగిరి పిఏసిఎస్ చైర్మన్ గా పప్పు చంద్రమౌళి రెడ్డి, యాతలూరు పిఏసిఎస్ చైర్మన్ గా గుత్తికొండ బాబురావు, లాలాపేట పిఏసిఎస్ చైర్మన్ గా గొల్లగుంట వెంకటమునికి అవకాశం దక్కింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నూతన చైర్మన్లకు ఆయా పిఎసిఎస్ పరిధిలోని రైతులు శుభాకాంక్షలు తెలియజేశారు. తమకు అప్పగించిన బాధ్యతలను బాధ్యతగా నిర్వర్తిస్తూ రైతుల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
ఉన్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. ఈ దొంగ పాలన ఏ వంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి.
Sir, Venkatagiri నియోజక, please come on to the dais, sir.
చెప్పిన దాన్ని తూచా తప్పకుండా ఆయన ఈ రైతులకి ఈ రుణం ఇవ్వడం అనేది కాబట్టి మనమందరం కూడా ఇటువంటివన్నీ ఆలోచించాలి. చెప్పిన ఆరు ఆరు పథకాలు ఇప్పటికే.
ఎలాంటి రైతులకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మాటలు చెప్పారు కానీ ఎక్కడ కూడా రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి ఏవైతే రైతులకు చెప్పామో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమని చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏములా. అదేవిధంగా ఎరువులు కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి ఇది రైతుల సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.